అందరికీ నమస్కారం. నేను మీ ప్రొజెక్టర్ ప్రసాద్. ఈరోజు మనం ఒక ప్లేస్కి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. అదేంటి ఎప్పుడు బయోగ్రఫీ కదా తెలుసుకునేదంటే, ఆల్రెడీ ఆయన గురించి అయితే చెప్పానమాట. ఆయన ఇంకెవరో కాదండి, డేరింగ్ అండ్ డాషింగ్ హీరో మన సూపర్ స్టార్ కృష్ణ గారు. సో ఆయన సొంతూరుకి అయితే వెళ్ళబోతున్నాము. అలాగే ఇల్లు, ఆయన పేద ప్రజలందరూ చదువుకోవాలి, చదువు అందరికీ సమానంగా అందాలి అని అక్కడ ఒక స్కూల్ను కూడా కట్టించారనమాట. సో అవన్నీ అయితే చూడబోతున్నాం అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, అక్కడికి వెళ్ళే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి పదండి వెళ్ళి చూసొద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్న ఫోటోలు రమేష్ బాబు గారు, అలాగే సూపర్ స్టార్ కృష్ణ గారు వాళ్ళ అమ్మగారండి. అంటే రమేష్ బాబు గారు, మహేష్ బాబు గారు అమ్మగారు అనమాట, ఇందిరాదేవి గారు. సో ముగ్గురు కూడా కాలం చేయడం వల్ల వాళ్ళ ఫోటోలను అక్కడ పెట్టారు. అలాగే సూపర్ స్టార్ కృష్ణ గారు కట్టించిన స్కూల్ అనమాట. మొత్తానికైతే బుర్రిపాలెం వచ్చేసాము. అదేనండి, తెనాలి దగ్గరలో అయితే ఉంటుంది ఈ ఊరు. అప్పట్లో చాలామంది అంటూ ఉండేవారు కదా బుర్రిపాలెం బుల్లోడు అని. సో ఆయనే అనమాట మన సూపర్ స్టార్ కృష్ణ గారు. సో మరి అక్కడికి వెళ్ళి ఒకసారి చూద్దాము పదండి. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ పల్లెటూరు నుంచి వచ్చి ఒక వెలుగు వెలిగిన ధృవతారని చెప్పచ్చు. ఇది బుర్రిపాలెం ఊర్లో ఉన్న బస్ స్టాప్ అనమాట. మొత్తం అంతా కూడా మహేష్ బాబు గారు, సూపర్ స్టార్ కృష్ణ గారు వాళ్ళ ఫ్యామిలీతోనే నిండిపోతుందనమాట ఫోటోలతో. నిజంగా ట్రూ కృష్ణ గారు ఫ్యాన్ కానీ, ట్రూ మహేష్ బాబు గారు ఫ్యాన్ కానీ ఇక్కడికి వస్తే మాత్రం అసలు మామూలుగా ఫీల్ అవ్వరనమాట, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంత బాగుంటుంది ఈ ఊర్లో వాళ్ళకి చూపించే ఆదరణ కానీ ప్రేమ కానీ. మనం ఆ ఊర్లో ఎంటర్ అయినప్పటి నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళే వరకు కూడా దారి పొడవునా కృష్ణ గారు కానీ లేదా మహేష్ బాబు గారు కానీ ఖచ్చితంగా మనకు కనబడుతూనే ఉంటారు బ్యానర్స్ రూపంలో. అసలు ఆ ఊర్లో కొత్త మనిషి వచ్చాడు అంటే ఖచ్చితంగా సూపర్ స్టార్ అభిమాని అయి ఉంటాడు అన్న ఫీలింగ్లోకి వెళ్ళిపోతారనమాట. చూస్తున్నారు కదా, ఇది అనమాట సూపర్ స్టార్ కృష్ణ గారి ఇల్లు. అలాగే ఇక్కడికి మహేష్ బాబు గారు కూడా ఇంతకుముందు ఫ్యామిలీతో పాటు వస్తూ ఉండేవారట. వచ్చి కాసేపు అలా టైం స్పెండ్ చేసి వెళ్తూ ఉండేవారట. అలాగే కృష్ణ గారు బతుకున్నప్పుడు కూడా తీపి జ్ఞాపకాలన్నీ ఆయనకి ఇక్కడికి వచ్చి కూర్చున్నప్పుడల్లా గుర్తొస్తుండేవట. అలాగే మేము ఇక్కడ ఒక పెద్ద ఆయన కలవడం అయితే జరిగింది. ఆయన వీడియోలో కనబడను కానీ చెప్తాను బాబు అన్నారు. ఆయన చెప్పిన దాని ప్రకారం అయితే కనుక చిన్నప్పటి నుంచి కూడా సూపర్ స్టార్ కృష్ణ గారు ఇక్కడే చక్కగా అందరితో సరదాగా ఆడుకుంటూ పెరిగిన వారట. అంతేకాక ఇంకో విషయం ఏంటి అంటే, ఆయన ఏ రోజు కూడా సినిమా ఛాన్సుల కోసం వెళ్ళినప్పుడు కూడా మనీ గురించి అయితే ఇబ్బంది పడలేదట. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా వాళ్ళది వ్యవసాయ కుటుంబం కావడంతో ఎంత అవసరమైతే దాని ప్రకారం ఫోన్ చేసినప్పుడు లేదా ఉత్తరం రాసినప్పుడు వాళ్ళ అమ్మగారికి చెప్పేవారట కృష్ణ గారు. దాని ప్రకారం మనీ ఆర్డర్ చేయటము అలా చేస్తూ ఉండేవారట. అంతే తప్ప సినిమాల్లోనే సంపాదించి పైకొచ్చి అదంతా కూడా చాలా వరకు రాంగ్ అంటున్నారు. కానీ ఒకటేంటి అంటే కనుక ఆయన సినిమాల్లోకి వచ్చిన తర్వాత ప్రొడ్యూసర్స్ హీరో అని, డైరెక్టర్స్ హీరో అని, అలాగే మూవీకి సంబంధించిన వర్కర్స్ హీరో అని అంటూ ఉంటారు. ఎందుకు అంటే కనుక ఆయన కొన్ని సినిమాల్ని ఎంత ప్రేమగా చేసేవారంటే ఆ ప్రొడ్యూసర్ దగ్గర డబ్బులు లేవు అన్నా కానీ మీరు కొబ్బరికాయ కొని ముందు స్టార్ట్ చేయండి, కొబ్బరికాయ కొట్టి నేను వచ్చి నటిస్తాను, తర్వాత డబ్బుల విషయం చూసుకుందరు కానీ అనేవారట. అంటే ఏదైనా సినిమా ఫ్లాప్ అయితే ఖచ్చితంగా నెక్స్ట్ సినిమా నుంచి అయినా ఆ ప్రొడ్యూసర్కి నా వల్ల డబ్బులు రావాలి అనే చూసేవారు తప్ప ఈయనకి ఎంత వచ్చింది అని లెక్కేసుకోవడాలు అలా ఉండేవి కాదట. అంతేకాకుండా ఒక సినిమాని ఒప్పుకుంటే ఆ సినిమా వల్ల ఎంతోమంది మూవీకి పనిచేసే వర్కర్స్ అందరూ కూడా బాగుపడతారు అని, వాళ్ళకి పని అనేది దొరుకుతుందని ఎన్నో మూవీస్ చేశారట. అలాగే ఇదేనండి మన సూపర్ స్టార్ కృష్ణ గారు కట్టించిన స్కూలు. సో పిల్లలందరికీ కూడా చదువు అనేది సమానంగా ఉండాలి అన్న ఉద్దేశంతో మాత్రమే ఈ స్కూల్ని కట్టించారట. కాకపోతే ఇక్కడ కొంచెం రీమోడలింగ్ వర్క్ అది జరుగుతూ ఉంది. అలాగే లోపల కూడా చాలా విశాలంగా చదువుకోవడానికి, ఆడుకోవడానికి అన్నీ ఉండేలా అయితే చూసుకున్నారు. ఆ కాలంలో చదువుకోవాలంటే ఇన్ని వసతులు ఉండేవి కాదట. వెళ్ళాలి అంటే తెనాలి కానీ గుంటూరు కానీ అలా వెళ్ళి చదువుకోవాల్సి వచ్చేది. సో విద్య విలువ తెలిసిన వారు కాబట్టి మిగతా వాళ్ళ ఇబ్బంది పడకూడదు అన్న ఉద్దేశంతో ఇక్కడైతే మొత్తం స్కూల్ కట్టించారట. షూటింగ్స్ వల్ల ఆయన ఇవన్నీ చూసుకోలేకపోయినప్పటికీ కూడా చూసుకునేలాగా వాళ్ళ బ్రదర్కి అయితే ఈ బాధ్యతలన్నీ అప్పచెప్పారు. ఈ స్కూల్కి సంబంధించిన వ్యవహారాలు కానీ ఇవన్నీ ఆయన దగ్గర నుండి చూసేవారట. సో చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉంటుంది ఆయన కట్టించిన స్కూలు. నిజానికి మనం సంపాదించుకున్నామా, తిన్నామా, మన ఫ్యామిలీ బాగుందా అని ఆలోచించే రోజుల్లో అలా కాదు, మనతో పాటు ఉన్న వాళ్ళు కూడా బాగుండాలి అని అయితే ఈయన ఆలోచించారు.
కృష్ణ గారి అల్లూరి సీతారామరాజు ఎవర్ గ్రీన్ గెటప్ ఉంది కదా సినిమాలో.
అలాగే చూస్తున్నారు కదా మన అల్లూరి సీతారామరాజు గారు, అదేనండి సూపర్ స్టార్ కృష్ణ గారు.
గెటప్ అని కాదు, నిజం చెప్పాలంటే సీతారామరాజు అనగానే మనకి గుర్తొచ్చే పర్సన్ అనమాట.
అసలు అల్లూరి సీతారామరాజు అనగానే ఆయన ఫేసే గుర్తొచ్చేలా చేశారు.
అసలు స్టార్ట్ చేసిన స్కూల్ మీద ఆయన పేరు అనమాట.
అలాగే ఈ స్కూల్ని ప్రారంభించినప్పుడు అనమాట, సో 1985లో అయితే పెట్టడం జరిగింది. అలాగే కృష్ణ గారు అంటే ఈ ఊర్లో ప్రతి ఒక్కరికి ఎంతో అభిమానం అండి. ఆయనతో పాటు చిన్నప్పటి నుంచి పెరిగిన వాళ్ళు కూడా చాలామంది అయితే మాకు ఎదురయ్యారనమాట. చాలా మంచి మనిషి అనే చెప్పారు. చిన్నప్పటి నుంచి ఆయన కాలం చేసే వరకు కూడా ఎవరితో గొడవ పడ్డం కానీ లేదా మాట దురుసు కానీ ఎప్పుడూ ఉండేది కాదు. అందరినీ నవ్వుతూ పలకరించేవారు. ఇంటికి ఎవరు వచ్చినా ఖచ్చితంగా భోజనం చేసే వెళ్ళాలి మీరు అని ఉండి మరీ భోజనం పెట్టించి పంపించేవారట. ఆయన ఉన్నంతకాలం కూడా మహేష్ బాబు గారు కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ అప్పుడప్పుడు రావటం చాలా బాగుండేది అని వాళ్ళైతే వాళ్ళ జ్ఞాపకాలను పంచుకున్నారు. కాకపోతే కెమెరా ముందుకు రామని చెప్పారనమాట. ఇక్కడనే కాదండి, విజయవాడతో కూడా ఆయనకి విడదీయలేని సంబంధం అయితే ఉంది. విజయవాడ గాంధీనగర్కి ఆయన తరచుగా వచ్చి అప్పటి ఎన్టీఆర్ గారి సినిమాలు చూస్తూ ఉండేవారనమాట. అంతేకాక గాంధీనగర్ ప్రజలకి అంటే రోజు కూలీలు, రిక్షా వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ భోజనాలు కూడా పెట్టించేవారనమాట. మేము అక్కడ కూడా ఎంక్వైరీ చేయడం అయితే జరిగింది, ఎలా ఎలా అని పెద్దవాళ్ళతో. వాళ్ళైతే మాత్రం వస్తుండేవారు, కృష్ణ గారు మేము చూస్తూ ఉండేవాళ్ళం అని చెప్పారనమాట. ఆయనకి విజయవాడ అంటే అంత ఇష్టం కాబట్టి అల్లుడిని కూడా ఇక్కడి నుంచే తీసుకొచ్చారు అని కొంతమంది అయితే చెప్పారు. అదేనండి సుధీర్ బాబు గారిని. అంతేకాకుండా మహేష్ బాబు గారు ఈ బుర్రిపాలెం అనే ఊరిని దత్తత తీసుకున్నారనమాట.
సో ఇక్కడ జరిగే డెవలప్మెంట్లు కానీ అవన్నీ కూడా మహేష్ బాబు గారు కూడా చేయూతను అందించారు. మాకైతే ఒక మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది. నిజంగా కృష్ణ గారు లేకపోయినప్పటికీ కూడా ఆయన మీద జనాలకున్న ప్రేమ అభిమానాలు మాత్రం చాలా బాగున్నాయి. అంతేకాకుండా మీకు చెప్తానన్న ఇంకొక విషయం ఏమిటి అంటే, మా నాన్నగారు కూడా కృష్ణ గారికి వీరాభిమాని అనమాట. మొదటి రోజు మొదటి షో ఖచ్చితంగా వెళ్ళి చూడాల్సిందే. అంతేకాకుండా ఆయన వేసిన షర్ట్స్ కానీ ప్యాంట్స్ కానీ దగ్గరలో ఆ బిట్టు కొనుక్కొని మరీ కుట్టుకునేవారు అనమాట. అంటే మా నాన్నగారు టైలర్ గారు. సో ఆ షర్టుకి దగ్గరగా ఉండేలాగా కుట్టుకొని ఆయన స్టైల్ని ఫాలో అవుతూ ఉండేవారు. చిన్నప్పటి నుంచి చూసి పెరిగాను కాబట్టి నాకు ఇంకా బాగా గుర్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో చెప్పిన వివరాలన్నీ కూడా మేము సామాజిక మాధ్యమాల ద్వారా మాత్రమే తీసుకోవడం జరిగింది. అంతే తప్ప అప్పటి వ్యక్తుల్ని కలవడం కానీ, పరిస్థితుల్ని అనుభవించడం కానీ, సంఘటనలు ప్రత్యక్షంగా చూడడం కానీ జరగలేదు. కావున ఈ వీడియోలో చెప్పిన వివరాల్లో ఏమైనా తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. మన ఛానల్లోని ఏ ఇతర వీడియోల్లో అయినా వివరాలు తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. నేను మీ ప్రొజెక్టర్ ప్రసాద్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.